ఎట్లా అది ఎవరైతే నాకేంది మేడం? అవును మేడం, కాదనలే కదా, అతను మేనేజర్ అయితే నాకేంది, ఎవరైతే నాకేంది మేడం, చేసే పని అంతే కదా మేడం.
ఊబర్లో ర్యాపిడోలో చాలామంది కస్టమర్స్ని అయితే మనం చూస్తుంటాం, కానీ ఇలాంటి చదువు వచ్చిన మూర్ఖులు చాలా తక్కువ అయితే ఉంటారు. వీళ్ళు చూడండి, మేనేజర్ అంట ఎట్లా బిహేవ్ చేస్తున్నాడో చూడండి ఒకసారి.
ఒక పెద్ద రైడ్ వచ్చింది చూడండి, one point six pickup, eleven point five drop అయితే ఉంది. ఫైనల్లీ మనం పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాం చూడండి.
నేను లొకేషన్లోకి వచ్చినా కాబట్టి ఇక్కడ చూడండి మీరు, టైమర్ అయితే ఆన్ అయింది, పైన కనిపిస్తుంది కదా, ఇది గుర్తుపెట్టుకోండి.
దీనమ్మ చూడండి రా నాయన, లొకేషన్ పెట్టే రకం కూడా ఎందుకు బుక్ చేస్తారు? లొకేషన్ ఇక్కడ పెట్టారు. ఇక్కడ వచ్చి నేను కనీసం ఫోర్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగినా అనమాట. మళ్ళీ కాల్ చేస్తే అక్కడ కాదండి, కొంచెం ముందుకు రండి అని చెప్పి ఇప్పుడైతే ఇక్కడ వచ్చినా చూడండి. ఇక్కడ వచ్చినాక మళ్ళీ పైకి వెళ్ళండి, అతను నిలబడినాడు ఇప్పటివరకు, అతను ఇప్పుడే పైకి వెళ్ళాడు, మీరు పైకి వెళ్ళి తెచ్చుకోండి అంట. మరి నేను అక్కడ నిలబడింది ఎవరు చెప్పుకోవాలి?
సో మ్యాటర్ ఏంటంటే మీకు తెలుసు కదా, ఊబర్లో మనం లొకేషన్ దగ్గర ఆగినప్పుడు వెయిటింగ్ టైం అయితే మనకు రన్నింగ్ అవుతుంటుంది. ఒక్కసారి లొకేషన్ నుంచి హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ దాటిపోయినాం అనుకోండి, ఆ టైమర్ అయితే అక్కడికి ఆగిపోతుంది, టైమింగ్ అయితే పడదు, మనకు వెయిటింగ్ ఛార్జెస్ అనేటివి రావు. మామూలుగా మనం పార్సల్ కోసం వెయిట్ చేయాల్సింది ఐదు నిమిషాలు, ఆ ఐదు నిమిషాలు కాదని పది నిమిషాలు వెయిట్ చేసినాం.
ఇక్కడికి వచ్చినా కూడా చూడండి రా నాయన, పైకి వెళ్తారా వెళ్ళారా అని చెప్తుంది. ఇప్పుడు కంపల్సరీ క్యాన్సిల్ చేస్తున్నాం రైడ్. సుధా అంట పేరు ఈమెది. అబ్బా కాల్ కట్ చేశారు. మరి ఇప్పుడు రైడ్ కూడా క్యాన్సిల్ చేస్తారే మళ్ళీ. వన్ పాయింట్ సెవెన్ అది వచ్చిన ప్లస్ ఇక్కడ ఇంత ఎక్స్ట్రా వచ్చినా కదా, ఇది ఒక టూ హండ్రెడ్ మీటర్స్ పైన ఉంది అనుకుంటా. మొత్తం రెండు కిలోమీటర్లు అయితే వచ్చినాను. వెయిటింగ్ పీరియడ్ చూడండి, అక్కడికే పది నిమిషాలు చూపిస్తుంది. పది నిమిషాలు కాదని ఫస్ట్ ఐదు నిమిషాలు, ఇది ఎక్స్ట్రా టైం ఇది. ఆ ఐదు నిమిషాలు, ఇది పది, మొత్తం పదిహేను నిమిషాలు. మరి ఇక్కడికి వచ్చి కూడా చూడండి నించిపోతుంది. ఇప్పుడు ఏముంది ఇందులో? జస్ట్ బాక్సా? అమౌంట్ వాళ్ళే పే చేస్తారా? దీనమ్మ ఏం కథలరా నాయన, తత్. ఇంతసేపు వెయిట్ చేయించారు. ఈ రైడ్ యాక్సెప్ట్ చేసుకునే లోపు ర్యాపిడో అయితే ఒక పార్సల్ వచ్చింది నాకు అమీర్పేట్కి, ఆడు కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు. ఈమెకేమో లొకేషన్ పెట్టే రాదు, అతనికేమో వచ్చాగదు. పా తలగా చెడిపోతుంది అసలు వీళ్ళని చూస్తుంటే. ఏం మనిషిలో ఏంటో అసలు, ఎక్కడ పెడతారు లొకేషన్లు, ఎందుకు పెడతారు కూడా అర్థం కాదు. మొత్తం చూడండి పన్నెండు కిలోమీటర్లనే ఉంది ఇక్కడ నుంచి లొకేషన్ మనది. పన్నెండు కిలోమీటర్లకు గాను ఇరవై ఎనిమిది నిమిషాలు అంట. ఇంత మొత్తం తిరిగి వచ్చాను, ఆమె చూసే లొకేషన్ అక్కడ అక్కడ ముందు పెట్టారు. హలో తీసుకున్నాండి, వస్తున్నా వస్తున్నా తీసుకున్నా.
ఎంత టైం చూపిస్తుంది భయ్యా మీకు?
ట్వంటీ ఎయిట్ మినిట్స్ చూపిస్తుంది.
ఆ?
Twenty eight minutes
మీ వాయిస్ అసలు వినిపించట్లేదు. ఎంత time?
twenty eight minutes.
Okay okay భయ్యా, డన్ డన్.
చాలాసేపు ట్రాఫిక్లో డ్రైవింగ్ చేసి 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 మొత్తానికి లొకేషన్ దగ్గరలోకి అయితే వచ్చేసాయి చూడండి. ఇక్కడ మొత్తం రోడ్డు అయితే వేస్తున్నారు. ప్రజెంట్ నేను ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ పక్కనైతే ఉన్నాను, పక్క గల్లీలో. ఇక్కడ ఆపి కస్టమర్కి అయితే కాల్ చేద్దాం మనం. సో ఎంతో కష్టపడి అంత దూరం నుంచి ట్రావెల్ చేసుకొచ్చి ఆమెకైతే కాల్ చేసిన. లొకేషన్లోకి వెళ్ళిన తర్వాత ఆమె ఒక ఆంటీకి డబ్బులు ఇచ్చి పంపిస్తున్నాను చూడండి, కిందకి పార్సల్ ఇచ్చి పంపించండి అని చెప్పారు. ఓకే మేడం, కాకపోతే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది అని చెప్పారు. ఎందుకంటే అక్కడ వేరే లొకేషన్కి పంపించారు, అలా కాదని అక్కడ కూడా చాలాసేపు అయితే వెయిట్ చేయించారు. ఆ లొకేషన్ నుంచి మేము పక్కకి వెళ్ళి గంట వెయిట్ చేసినా కూడా ఒక్క రూపాయి కూడా మాకు వెయిటింగ్ ఛార్జెస్ అనేది రాదు. అందుకోసం అని చెప్పేసి నేను ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అడిగిన. అడిగినందుకు అతను ఆమె మాట్లాడుతుంది, ఎందుకు ఇవ్వాలి, దాంట్లో ఉన్నంతనే నేను ఇస్తానని చెప్పి మాట్లాడుతుంది. ఓకే, కస్టమర్ ఉంటారు, నేనుంటా, ఏదో మాట్లాడుతున్నా. పక్కల ఆడొచ్చి మేనేజర్ గారు అంటాడు, ఆడు ముఖం చూడండి ఒకసారి, ఎందుకు ఇవ్వాలరా నీకు డబ్బులు, అంత ఎక్కువ ఎందుకు ఇవ్వాలి, ఉన్నంత ఇస్తాం మేము, ఇస్తావా లేదా నీ ముఖం వల్ల కొడుతున్నా అంటాడు. ఈ మాట వినగానే మంచిగా బండి తిప్పుకున్నా, పక్కకైతే వచ్చేసిన, అంతే. ఇంకా
హలో
చెప్పండి.
భయ్యా, ప్రోడక్ట్ తీసుకు ఇవ్వకుండా వెళ్ళిపోయిందా మీరు?
అంతే మరి, ఏం అతను ఎట్లా మాట్లాడుతున్నాడు మనిషి?
అది మెడికల్ ప్రోడక్ట్ భయ్యా.
ఆ అవస్థ నాకు అనవసరం అండి. అతను ఎట్లా మాట్లాడుతున్నాడు ఫస్ట్ ఆ ముఖం పగల కొడతాడు అతను.
సరే సరే, మీరు రండి, మీరు రండి, నేను ఇస్తాను, రండి.
నేను రానండి ఇప్పుడు, నేను రాను. ఏ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా మీరైతే అక్కడ వెయిట్ చెప్పి కాదు, మీరైతే అక్కడ వెయిట్ చేపించి ఎక్స్ట్రా డిస్టెన్స్ పంపిస్తారా మమ్మల్ని?
ఎందుకు భయ్యా, ఇది మెడికల్ ప్రోడక్ట్, అది మెడికల్ ప్రోడక్ట్ అది.
అంటే ఇక్కడికి వచ్చిన ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అయితే మీరు అన్ని మాటలు మాట్లాడతారా మాతోనా? అంటే ముఖం పగల కొడతారా అతను? అంత మేలు మొగడు అతను. మా మనిషికి మాట్లాడితే కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. నాకు తిట్టడానికి ఒక నిమిషం పట్టదు అతన్ని. అతనే పెద్ద ఇది కాదు నాకు.
సరే భయ్యా, అది మెడికల్ ప్రోడక్ట్.
అయినా ఇంకోటి, మీరు పార్సల్ బుక్ చేశారు, మీరు మాట్లాడాలి, అతనికి ఎవరికి ఎట్లా మాట్లాడిస్తారండి మీకు మాకు?
ఇదంతా క్లినిక్ the భయ్యా, నా
అది అయితే నాకేం చెప్తారు, నేను మంచిగా అక్కడ వచ్చి మాట్లాడినా కదా మీతోనా.
ఇప్పుడు మీరు ప్రోడక్ట్ ఇస్తారా ఇయ్యరా భయ్యా?
నాకు ఎక్స్ట్రా అమౌంట్ పే చేస్తేనే వచ్చి ఇస్తానండి, లేకుంటే ఇవ్వను అసలు. ఎవరు చెప్పుకుంటే చెప్పుకోండి అన్నారు.
ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా పే. పేషెంట్కి ఇంజక్షన్ ఇవ్వాలి ఇప్పుడు నేను, పేషెంట్కి ఇంజక్షన్ ఇవ్వాలి ఇప్పుడు నేను.
మరి నన్ను ఏం చేయమంటారండి?
ఇంజక్షన్ పెడతాను.
అక్కడ వచ్చి నాకు ఎట్లా మాట్లాడతారు మీరు అసలు?
మీరు రండి, మీరు రండి, నేను ఇస్తాను, ఇది తీసేసుకోండి మీరు.
నేను ఇప్పుడు రానులేండి, మీరు అక్కడ వచ్చిన గొడవ పెట్టిన గొడవ పెట్టినంత టైం లేదు నాకు, వదిలేసేయండి దాన్ని.
మరీ మరీ కాల్ చేసి భయ్యా పేషెంట్కి ఇంజెక్షన్ ఇవ్వాలి అని చెప్పినందుకు ఏదో అయింది అయిపోయిందని చెప్పేసి రివర్స్ అయితే ఇచ్చేద్దామని చెప్పి వెళ్ళినా చూడండి. అసలు మ్యాటర్ ఇప్పుడు ఉంది చూడండి, ఎట్లా మాట్లాడుతున్నాడు ఆ ఎర్రిపుగ్గాడు.
పిన్ పిన్ చెప్పండి చెప్పండి పిన్ పిన్ చెప్పండి అండి. ఉంది పిన్ను.
అవునన్నా వెళ్ళిపోతా మరి. అవునన్నా ఉంది, ఎందుకు ఉండదు? నేనేం చేసినా అని చెప్పండి చెప్పండి. ఉంది రికార్డింగ్ ఉంది, దీంట్లో ఉంది, ప్లస్ దాంట్లో కూడా ఉంది రికార్డింగ్. ఏమంటారు? ఆడ ఎక్స్ట్రా లొకేషన్ కరెక్ట్ పెట్టారా? నా లొకేషన్ కరెక్ట్ పెట్టారా అక్కడ? మరి వద్దని చెప్పాల్సింది, రివర్స్ వచ్చాను కదా నేను అడిగినా అన్న. మేడం పిన్ చెప్తారు లేదు మేడం. మేడం నేను ట్వంటీ రూపీస్కి మాట్లాడినా మేడం, ట్వంటీ రూపీస్కి నేను మాట్లాడినా, మాట్లాడినా మాత్రం ముఖం పగలగొడతాను ఎందుకు చెప్తారు మేడం? కాదు మేడం, మాట్లాడినంత మాత్రం ముఖం పగలగొడతాను ఎట్లా చెప్తారు నాకు? ఎట్లా చెప్తారు చెప్పండి? ఎట్లా? అది ఎవరైతే నాకేంది మేడం? అవును మేడం, కాదనలే కదా, అతను మేనేజ్ అయితే నాకేంది, ఎవరైతే నాకేంది మేడం? చేసే పని అంతే కదా మేడం. ఎట్లా? ఎక్కడ వెయిట్ చేస్తాను? ఇక్కడ ఎందుకు చెప్పిన హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తానని చెప్పి నేను ఎప్పుడు చెప్ప మరి? అందుకన్నా మీరు, నేను అక్కడ వెయిట్ చేసినా కదా, మీరు చెప్పండి మేడం.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతగానం మాట్లాడుతున్నాడు వీడు. బుక్ చేసినప్పుడు లొకేషన్ సరిగా పెట్టాలని తెలియదా వీడికి? బుక్ చేసేటప్పుడు ఏం చేస్తున్నాడు వీడు? అవును, కనీసం కరెక్ట్ బుక్ చేస్తున్నారా లేదా అది తెలుసుకుని మాట్లాడొచ్చు కదా. అక్కడికి వెళ్ళి నేను అర్ధ గంట వెయిట్ చేశా వితౌట్ వెయిటింగ్ ఛార్జ్. అదేమని చెప్పుకోవాలి నేను? మరి వీడి వాలకం చూస్తుంటే మంచిగా డిగ్రీ డిగ్రీ చదువుకున్నట్టున్నాడు వీడు. ఈయనకి ఎట్లా మాట్లాడాలో తెలియదు అసలు. తప్పు ఎక్కడ జరిగింది అది కూడా తెలుసుకునే ఓపిక లేదు వీడికి. ఈయన ముఖంలో నా చాలా బూతులు వస్తున్నాయి, కాకపోతే కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నాను నేను. అక్కడ కూడా చాలా తిట్టేవాడిని నేను, ఎందుకంటే ఒకే రెస్పెక్ట్ ఇచ్చి వచ్చిన. అతను చెప్పే మాటలకి నేను అక్కడికక్కడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కూడా డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు నేను. కాకపోతే పేషెంట్ ఉన్నారని చెప్పేసి దగ్గరికి వెళ్ళి పార్సల్ ఇచ్చిన తర్వాత పిన్ చెప్పనని గొడవ పెడుతున్నాడు. ఆమె చెప్తుంది పిన్ వచ్చి, ఈడు చెప్పను వెళ్ళిపో అంటాడు వీడు. నేను అనుకుంటే వితౌట్ పిన్ కూడా డెలివరీ చేయొచ్చు, కస్టమర్ కేర్తో మాట్లాడి కూడా నేను మేనేజ్ చేసుకోవచ్చు. అయినా కూడా ఎందుకు వచ్చానంటే ఆమె పదే పదే ఫోన్ చేసి పేషెంట్ పేషెంట్ అని చెప్పినందుకు వచ్చా, అంతేగాని నీ ఎర్రిపుకు ముఖాన్ని చూడటానికి కాదు. కనీసం రిటర్న్ వచ్చి పార్సల్ ఇచ్చినందుకు ఆమెను రెస్పెక్ట్ ఇచ్చి పిన్ చెప్పొచ్చు కదా, అయిందేదో అయిపోయిందని చెప్పేసి. ఆమె ఫోన్ నీకు ఇవ్వడమే పెద్ద తప్పు. మరి అందులో నువ్వు పైకి వెళ్ళమంటే ఆమె పైకి వెళ్తుంది. ఏం మహానుభావులు జమయ్యారా నాకు, థత్ మొత్తం ఉన్న లేని ఎర్రి మహానుభావులందరూ నాకే తగులుతున్నారు. ఏంట్రా నాయన, ఏం మనుషులు రా, థ థ థ థ థ. జరిగిన సంగతి మొత్తం ఊబర్ మామయ్యకు చెప్దామని నేను కస్టమర్ కేర్కి కాల్ చేస్తే అక్కడ పెద్ద ప్రాసెసే ఉంటుందన్నమాట. రీసెంట్ ట్రిప్పా, ఆ ట్రిప్పా, ఆ రోజు ట్రిప్పా, ఈ రోజు ట్రిప్పా, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, సరే ఇప్పుడు కాల్ చేయాలా, తర్వాత కాల్ చేయాలా, కాల్ చేసిన తర్వాత ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, హిందీ ఇంగ్లీష్ ఇవన్నీ అడిగి అర్ధ గంట అయితే చేశారనమాట. ఒకవేళ నార్మల్ కాల్ కాబట్టి నేను ఓపిక బట్టి ఊరుకున్నాను. ఒకవేళ ఎమర్జెన్సీ అయ్యి ఉండి గొడవ పడి ఉంటే ఏమైనా జరిగింటే అలాంటప్పుడు ఊబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఎప్పుడు రెస్పాండ్ అవుతారో తెలుసా? మనం కొట్టుకొని చచ్చిపోయిన తర్వాత మన అస్థికలు గంగలో కలిపేసిన తర్వాత అప్పుడైతే రెస్పాండ్ అవుతారు. ఆ కస్టమర్, ఆ చెప్పండి సయ్యద్ గారు ఏ విధంగా సహాయపడగలమని చెప్పేసి. ఏమన్నా ఉందా కస్టమర్ కేర్? అబ్బా, ఊబర్ కస్టమర్ కేర్ ఉన్నంత పూరు ఏ సర్వీస్ కూడా లేదు అసలు. అసలు ఊబర్ కేర్ కస్టమర్ ఉందో లేదో అసలు అర్థమే కావట్లేదు నాకు ఇప్పటిదాకా. ఎప్పుడు కాల్ చేసినా కూడా waiting waiting waiting. Direct call నేను ఒక్కసారి కూడా ఊబర్ కస్టమర్ కేర్లో మాట్లాడలేదు. నేను చెప్పాలంటే ఈ విషయంలో మాత్రం ర్యాపిడో తోపు. మీరు ఎప్పుడైనా కాల్ చేయండి, కాల్ చేసిన ఒక్క నిమిషం లోపే కస్టమర్ సపోర్ట్ నుంచి మనకు రెస్పాండ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఎవరొకరు మాట్లాడతారు కస్టమర్ కేర్ నుంచి. కానీ ఊబర్ అంత వేస్ట్ నేను ఎక్కడా చూడలేదు అసలు కస్టమర్ కేర్ విషయంలో మాత్రం. ఈ ఈ విషయంలో మాత్రము ర్యాపిడో మావయ్యకి ఊబర్తో పోల్చితే హండ్రెడ్కి నూట పది మార్కులు అయితే ఇస్తాను నేను. సో ఇదంతా జరిగిన తర్వాత మళ్ళా కాల్ చేసి మేడం ఫైనల్ అడుగుతున్నా చెప్తారా లేదా అని చెప్పి అడిగితే అప్పుడు ఆమె నాకు నీతులు చెప్తుంది. మళ్ళీ పిన్ చెప్పమంటే నీతులు చెప్తుంది. మేడం మీరు నాకు నీతులు చెప్పే అవసరం లేదు, నేను చేసిన తప్పేం కాదు, అది మీకు తెలుసు నాకు తెలుసు, మధ్యన ఎర్రిబుక్కడు వచ్చి ఇవంతా చేశానని చెప్పి మళ్ళీ డైరెక్ట్ పిన్ అడిగితే అప్పుడు పిన్ అయితే చెప్పారనమాట. సో అప్పుడు పిన్ కొట్టుకొని ట్రిప్ అయితే ఎండ్ చేశాను. ఇది జరిగింది గాయస్. మొత్తం అయితే విన్నారు కదా. సో మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్లో తప్పకుండా చెప్పైతే వెళ్ళిపోండి, ఓకేనా?
Four six one zero. నేను కూడా వీడియో తీసి పెడతా మేడం, ఎంతవరకు నిజమో ఇది.